ఇండియా ఎక్కువగా దిగుమతి చేసుకుంటోంది ఏంటో తెలుసా? అదే ముడి చమురు. 80% చమురు అవసరాలకు విదేశాలపై ఆధారపడుతోంది ఇండియా. మన దేశంలో ఉండే గ్యాస్ చమురు క్షేత్రాలు కేవలం 20% అవసరాలకు మాత్రమే సరిపోతున్నాయన్న మాట నిజం. అలా Saudi Arabia, Iran, Iraq, Russia, United Arab Emirates నుంచి ఇండియా భారీగా చమురును దిగుమతి చేసుకుంటోంది. అత్యధిక విదేశీ మారక నిల్వల్ని దీనిపైనే వెచ్చిస్తోంది. ఈ విషయంలో మాత్రం భారత్ స్వయం సమృద్ధి సాధించలేకపోతోంది. దేశవ్యాప్తంగా ఉన్న చమురు నిల్వల్ని కనుగొనే విషయంలో పురోగతి సాధించలేకపోతోంది. ఇటీవలకు భారత్లో భారీ చమురు క్షేత్రాన్ని గుర్తించింది ఇండియా. ఈ చమురు మొత్తాన్ని వెలికి తీయగలిగితే ఇండియా చమురు అవసరాలు దాదాపు 60% తీరిపోతాయి. అండమాన్ సముద్రంలో దాదాపు 2 లక్షల కోట్ల లీటర్ల ముడి చమురు నిల్వలను కనుగొన్నట్లు ఇండియా ప్రకటించింది. విషయాన్ని కేంద్ర పెట్రోలియం, సహజవాయు వనరుల మంత్రి హర్దీప్ సింగ్ పూరి వెల్లడించారు. ఈ అంచనా సరైనదైతే భారతదేశ జీడిపి దాదాపు 5 రెట్లు పెరిగే అవకాశం ఉందని హర్దీప్ సింగ్ అన్నారు. అండమాన్ సమీపంలోని బంగాళాఖాతంలో ఈ భారీ ముడి చమురు, గ్యాస్ నిల్వలు కనుగొన్నారు. వీటిని సమర్థంగా వెలికి తీయగలిగితే భారత్ అవసరాలకు సరిపడా చమురు దొరుకుతుందని ఓ అంచనా. అప్పుడు విదేశీ దిగుమతులపై ఆధారపడే అవసరం తగ్గుతుంది. ఇటీవల గయానాలో భారీగా ముడి చమురు నిల్వలు కనుగొన్నారు. దాదాపు 11.6 బిలియన్ బ్యారెల్స్ ముడి చమురు ఉండొచ్చని అంచనా వేసింది. దీంతో గయానా మూమెంట్ మొదలైంది. ఇప్పుడు ఈ గయానా మూమెంట్ అంటే ఏంటో మాట్లాడుకుందాం. గయానా దక్షిణ అమెరికాలోని ఒక చిన్న దేశం. ఇటీవల గయానాలో భారీ చమురు నిల్వలు కనుగొనబడ్డాయి. ఇది ఆర్థిక వ్యవస్థలో భారీ మార్పును తీసుకొచ్చింది. భారతదేశం కూడా అండమాన్లో ఇలాంటి ఆవిష్కరణ కోసం ఆశిస్తోంది. అండమాన్లో పెద్ద చమురు నిల్వలు కనిపిస్తే అది భారతదేశానికి గయానా మూమెంట్ అవుతుంది. ఇది భారతదేశ ఇంధన భద్రతను బలోపేతం చేస్తుంది, దిగుమతులపై ఆధారపడటాన్ని తగ్గిస్తుంది. తాజాగా అండమాన్లో కనుగొన్న ముడి చమురు నిల్వలు గయానా స్థాయిలో ఉండొచ్చని అంచనా. ఈ చమురు క్షేత్రాలు అందుబాటులోకి వస్తే భారతదేశ జీడిపి ఒకేసారి 3.7 ట్రిలియన్ డాలర్ల నుంచి 20 ట్రిలియన్ డాలర్లకి పెరగొచ్చు. అంతేకాదు, ఇండియాలో చమురు, గ్యాస్ ధరలు తగ్గే అవకాశం కూడా ఉంది. చమురు నిల్వల్ని కనుగొనటం చాలా ఖర్చుతో కూడుకున్న పని. గత ఏడాదిలో ఓఎన్జీసీ నిల్వల్ని కనుగొనడం కోసం 37,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. 541 బావులు తవ్వింది. చమురుందని తేలితే ఓకే, లేదంటే ఖర్చు మొత్తం వేస్ట్ అయినట్లే. అయితే ఒక్కసారి భారీ నిల్వ తగిలిందంటే మాత్రం ఊహించని రాబడి ఉంటుంది. 37,000 కోట్ల రూపాయల ఖర్చు అనేది చాలా చిన్నదిగా మారిపోతుంది. గయానాలో 46 చమురు బావుల్ని తవ్వారు. ఒక్కో బావికి $100 మిలియన్ ఖర్చు అయింది. 47వ చమురు బావిలో ముడి చమురు నిల్వల్ని వారు కనుగొన్నారు. ఆర్థిక సంవత్సరంలో ఓఎన్జీసీ అత్యధిక సంఖ్యలో బావుల్ని తవ్వింది. ఈ 37 సంవత్సరాల్లో ఇది అత్యధికం. దీనికోసం 37,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. ఇది కంపెనీ చరిత్రలో అత్యధికం. అండమాన్ అన్వేషణ విజయవంతమైతే భారతదేశం చమురు దిగుమతుల్ని చాలా వరకు తగ్గించుకొని తన ఆర్థిక స్థితిని బలోపేతం చేసుకోవచ్చు. భారతదేశం ప్రస్తుతం తన ఇంధన అవసరాలను తీర్చుకోవటానికి ముడి చమురు దిగుమతులపై ఎక్కువగా ఆధారపడి ఉంది.
దేశంలోని ముడి చమురులో 85% కంటే ఎక్కువ అంతర్జాతీయ సరఫరాదారుల నుంచి వస్తోంది. ప్రపంచవ్యాప్తంగా అమెరికా, చైనా తర్వాత భారతదేశం మూడవ అతిపెద్ద ముడి చమురు దిగుమతిదారు. భారతదేశంలో ప్రస్తుతం ముడి చమురుని అస్సాం, గుజరాత్ వంటి ప్రాంతాల నుంచి తెస్తారు. వీటితో పాటు రాజస్థాన్, ముంబై, కృష్ణా, గోదావరి బేసిస్ నుంచి ముడి చమురుని తీస్తున్నారు. విదేశాల నుంచి దిగుమతి చేసుకునే చమురును విశాఖపట్నం, మంగళూరు, పూడూరులో నిల్వ చేస్తోంది ఇండియా. ఒరిస్సా, రాజస్థాన్లో కూడా చమురు నిల్వ కేంద్రాలు ఉన్నాయి. ప్రస్తుతం పశ్చిమాసియాలో యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయి. ఇప్పటికిప్పుడు ఆయిల్ సరఫరా ఆగిపోతే 70 రోజులకి సరిపడా నిల్వలు ఇండియా వద్ద ఉన్నాయి. పశ్చిమాసియాలో యుద్ధం వల్ల భారత్ చమురు దిగుమతులపై గణనీయమైన ప్రభావం పడబోతోంది. దేశంలో ముడి చమురుల ధరలు పెరుగుతాయి. అంతేకాదు, చమురు సరఫరా కూడా అంతరాయం ఏర్పడుతోంది. చమురు ధర పెరిగితే విదేశీ మారక ద్రవ్యాన్ని ఎక్కువగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. దీనివల్ల కరెంట్ అకౌంట్ డెఫిసిట్ పెరుగుతుంది. డీజిల్, పెట్రోల్, గ్యాస్ ధరలు పెరిగి ప్రజలపై భారం పడుతోంది. పరోక్షంగా రవాణా ఖర్చులు కూడా పెరుగుతాయి. ఫలితంగా దేశంలో ద్రవ్యోల్బణం అధికమవుతోంది. నిజానికి అమెరికా, బ్రెజిల్, నైజీరియా వంటి దేశాల నుంచి కూడా చమురును దిగుమతి చేసుకోవచ్చు. కానీ లాజిస్టిక్ పరంగా అది సరైన నిర్ణయం కాదు. పశ్చిమాసియా దేశాల నుంచి చమురుని సులభంగా ఇండియాకి తీసుకురావచ్చు. అదే సొంతంగా చమురు ఉత్పత్తి ప్రారంభమైతే ప్రపంచ దేశాల్లో ఉన్న పరిస్థితులు భారత్పై పెద్దగా ప్రభావం చూపవు. చమురు ఉత్పత్తిలో స్వయం సమృద్ధి సాధించడానికి ఇండియాకి మరొక 15 ఏళ్లు పడుతుందనేది నిపుణుల అంచనా. దీనికి కారణం చమురు నిల్వలు దేశంలో ఆశించిన స్థాయిలో లేకపోవటమే. అండమాన్లో కనుగొన్న నిల్వలు పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తే దేశ చమురు అవసరాలు 60% తీరే అవకాశం ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.